హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనలను భద్రంగా ఉంచబట్టి మనం ఈ రోజున ఇంత సురక్షితంగా ఉండి సజీవ లెక్కలో ఉండి ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. ప్రభు కొరకు నమ్మకంగా బ్రతుకుతాము. ఇతరులకు కూడా ఈ వాక్యాలు షేర్ చేద్దాము. వారు కూడా దీవించబడ్డానికి కారణం మీరు కావాలని చెప్పి ప్రేమతో కోరుతూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. మనము మన నిమిత్తమును మన దేవుని నిమిత్తమును ధీరత్వము చూపుదుము. First Chronicles nineteen thirteen. Be of good courage and let us be strong for our people and for the cities of our God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు అంటున్నది మరి సైన్యంలో అధికారి అయిన యోవాబు అండి. పిల్లరా, ఇక్కడ మనం గమనిస్తే గనక మరి ఈ యొక్క వృత్తాంతమే మనకి రెండవ సమూయేలు గ్రంథంలో పదవ అధ్యాయంలో కూడా పూర్తిగా ఉంటుందండి. దావీదు మీదకి అమోనీయులు సిరియన్లు యుద్ధానికి వచ్చినప్పుడు ప్రియులారా, మరి యోవాబు కొంత సైన్యాన్ని తీసుకుని తాను తన తమ్ముడు మరి ఆ యొక్క యుద్ధానికి వెళ్ళారు. వెళ్ళిన తరువాత ప్రియులారా, రెండు భాగాలుగా విడగొట్టబడి మరి యుద్ధం చేస్తా ఉన్నారు రెండు గుంపులతోనూ. అలాంటి సమయంలో మరి యోవాబు చెప్తున్న చక్కటి మాటలు ఇవి. ఎందుకు యోవాబు చెప్తున్నా యోవాబు చెప్తున్నా అన్న మాటలు అంటున్నానంటే పిల్లల, యోబా యోవాబు యొక్క క్యారెక్టర్ని కనుక మనం ఆలోచన చేస్తే, ఇతడు మరి సెరూయా కుమారుడు, అనగా దావీదు యొక్క అక్కగారి కుమారుడండి. మరి ఇతడు సైన్యంలో చేరాడు. అయితే ఇతడు చాలా కఠినమైన స్వభావం కలిగిన వాడు, అంతేకాదండి చాలా బలవంతుడు, పరాక్రమశాలి కూడా. అయితే ప్రియులరా, మరి రక్త పిపాసి అనమాట. తాను చేపట్టిన పనిని చేసి తీరుతాడు, అలాంటి వ్యక్తి అనమాట అండి. అంటే ఇలాంటి వ్యక్తులు సాధారణంగా చాలా కఠినంగా ఉంటారు, వీళ్ళకి దేవుడు అక్కర్లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రియులరా, ఎవరైనా సరే, ఎలాంటి మనుష్యుడైనా సరే దేవుని యొక్క గొప్పతనానికి, ఆయన యొక్క సార్వభౌమత్వానికి మరి లొంగవలసిందే అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి ఈ యోవాబు ఏమంటున్నాడు అంటే ప్రియులారా, మనము మన నిమిత్తము మన దేవుని నిమిత్తం ధీరత్వం చూద్దాం, ధైర్యంగా ఉండండి మీరు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఈ సందర్భంలో. మరి దేవుడే మరి మిగతా కార్యక్రమం చేస్తాడు అన్నట్టుగా చూస్తున్నాడు. మిగతాది దేవునికి అప్పచెప్తాం, ఆయన దృష్టిలో ఏది మంచిదో అదే చేస్తాడు ఆయన అని చెప్పేసి సాక్ష్యం చెప్తున్నాడు. ప్రియులారా, ఈ మాటలను నేను ఎందుకు ప్రస్తావించానంటే, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే తమ సొంత తెలివి జ్ఞానం మీద ఆధారపడుతూ ఉంటారు. దానివల్ల ఎంత మాత్రం కూడా ప్రయోజనం లేదు అండి. కొన్నిసార్లు మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, చాలా భయంకరమైన వ్యాధితో వెళ్ళినప్పుడు, చాలా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే, ఈ వ్యాధి చాలా ప్రాణాంతకమైందండి, కానీ మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తాము, మేము హండ్రెడ్ పర్సెంట్ మా పని మేము చేస్తాము, మరి మిగతాది దేవుడే చూడాలండి అంటారు. అంత ప్రావీణ్యత కలిగిన స్పెషలిస్టులు సైతము ఒక మాట చివరిగా ఎవరి మీద వేస్తారంటే మరి దేవుడే చూడాలండి అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనిస్తూ ఉన్నారా? అంత కఠినుడు, లేకపోతే ధీరత్వం కలిగిన వాడు, లేకపోతే ధైర్యవంతుడు అయినప్పటికీ కూడా యోవాబు ఏమంటున్నాడు అంటే, మనం పోరాడదాం, ధైర్యంగా ఉండండి, దేవుని నిమిత్తము, దేవుని యొక్క ప్రజల నిమిత్తము, ఆయన యొక్క పట్టణాల నిమిత్తము మనం పోరాడదాం, మిగతాది ఆయన దృష్టికి ఏది మంచిదో ఆయనే చేస్తాడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. పిల్లలు, దీన్ని బట్టి నీవు నేను గ్రహించవలసింది ఏమిటి అంటే, దేవుడు మనకిచ్చిన అవకాశాలన్నిటినీ కూడా మనం వినియోగించుకోవాలి, దేవుని కొరకు పని చేయాలి, దేవుని ప్రజలను ప్రజలందరినీ దేవుని కొరకు సంపాదించడానికి మరి దేవుడు మనకి నియమించిన విధి విధానాలన్నిటినీ కూడా మనము అనుసరించడానికి మరి సిద్ధపడాలి. అయితే ప్రతిఫలం ఇచ్చేది ప్రభు మాత్రమే అన్న సత్యం గ్రహించాలి. మన యొక్క శక్తి సామర్థ్యాల వలన కాదు అన్న సంగతిని మనం గ్రహించి దేవుడి మీద సంపూర్ణంగా ఆధారపడాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలండి. ప్రభు మాత్రమే మనకి సహాయకుడు అన్న సత్యమును గ్రహించాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను. పిల్లలు, సంపూర్తిగా ప్రభు మీద ఆధారపడండి. మీ మీ అవసరతల నిమిత్తం, అక్కర్ల నిమిత్తము లోకంలో ఎన్నో ఎన్నో యుద్ధాలు, పోరాటాలు, సమస్యలు, బాధలు, కష్టాలు ఉంటాయి. వీటన్నిటి నిమిత్తము మరి మనము ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడాలని చెప్పి దేవుని యొక్క వాక్యము ఈ యొక్క మాటల ద్వారా మనకి తెలియపరచబడతా ఉంది. దేవుని కొరకు, దేవుని పని కొరకు మనము ధీరత్వం చూపాలండి, ధైర్యం కలిగి ఉండాలి, ముందుకే వెళ్ళాలి కానీ వెనుకకు తగ్గకూడదని చెప్పి తెలియచేస్తూ మిమ్మల్ని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ప్రోత్సహిస్తున్నాను. ప్రభు పని చేయటానికి, ప్రభు యొక్క మాటను నెరవేర్చడానికి ఈ దినం నుంచి ఇంకా సిద్ధపడకుండా ఉంటే సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తూ మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మకార్యాలు మన పట్ల జరిగిస్తూ మనలను స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాను. అటు విధమైన కృపా భాగ్యం ఆత్మదేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం ఒకటవ వచనం, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచిన్నాను. అద్భుతమైన ఈ వాగ్దానం స్వీకరించండి. నూతన సంవత్సరంలో దేవుని కార్యాలు అనుభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు ఇచ్చిన మాటలన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, నీ నామం నిమిత్తము నీ కొరకు ప్రభా నాయన తండ్రి ధైర్యంగా ముందుకు సాగడానికి ప్రభా నాయన ధీరత్వం చూపగలగడానికి ప్రభా నీ స్తోత్రం నాయన. మీరు కార్యం చేయమని వేడుకుంటున్నాను ప్రభా నాయన తండ్రి. మీరు మా కొరకు అనుగ్రహించిన పనిని మేము నిర్లక్ష్యం చేయకుండా ప్రభా నాయన శ్రద్ధతో భయముతో భక్తితో ప్రభా ఈ పనిని కొనసాగించడానికి నీ రాజ్య వ్యాప్తి కొరకు పని చేయడానికి సహాయం చేయండి ప్రభా. కఠినుడైన యోవాబు సహితము ప్రభా నీపై ఆధారపడ్డాడు తండ్రి. మేము సంపూర్ణంగా నీపై ఆధారపడి ప్రభా నీవిచ్చే విజయం కొరకు ఎదురు చూడగలడానికి కృప చూపించండి. ఈ దినము మా ప్రజలు, మా బిడ్డలు ప్రభు, వాక్యం వింటున్న ప్రజలు ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇక్కట్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా ప్రభా, ఎలాంటి పోరాటాల్లో యుద్ధాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా ప్రభా, వాటన్నిటి వెనుక ప్రభా మీరు విజయం దాచి ఉంచారని నమ్మడానికి కృప చూపించండి, బలపరచండి ప్రభా. ధైర్యంతో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయండి. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా ఎవరైనా ప్రభా నాయన నాయన తండ్రి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ఉండి ఎందుకు వచ్చిన బ్రతుకులే అని చెప్పి నిరుత్సాహంలో, నిందల్లో, అవమానాల్లో ఉంటే విడిపించి రక్షించి స్వస్థపరిచి బలపరచమని ప్రభా నీ కృపగల హస్తాలకు ప్రజలను అప్పగిస్తూ ప్రభా వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో గొప్ప కార్యాలు జరుగునుగాకని ప్రకటిస్తూ ఉన్నాను. అద్భుతాలు జరుగునుగాకని ప్రకటిస్తున్నాను. బిడ్డలు లేని వారిని, వివాహాలు కాని వారిని ప్రభా నాయన, గర్భిణీ స్త్రీలను ప్రభా నాయన జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. ఉద్యోగాలు లేని వారిని ప్రభా, అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. మెట్టుకు నాయన నీ దివ్యమైన ఆశీస్సులు బిడ్డలపై ఉంచండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.